نڪڙتا <laughs> نه ¡Vamos! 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 కూటమి ప్రభుత్వాలు కేంద్రంలోను రాష్ట్రంలోనూ కూడా అధికారుల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం తీసుకునేందు స్వచ్ఛ భారత్ కార్యక్రమం లో భాగంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ఈ రోజులో ఈ రాష్ట్రంలో ఏప్రిల్ పంతొమ్మిది తారీఖున రాష్ట్రం నలుమూలలా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఒక ప్రజాప్రతినిధులు అధికారులు విద్యార్థి విద్యార్థులు ప్రజలతోటి సమేకమై అధికారులతో సమేకమై ఈ కార్యక్రమాన్ని ప్రజలకి సేరువయ్యే కార్యక్రమంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రతి ఇంటిలో పాటు ప్రతి వీధిలోనూ ప్రతి గ్రామంలోను ప్రతి పట్టణంలోనూ పరిశుభ్రాలను కాపాడమని పరిశుభ్రాల్లో మీ బాధ్యత తీసుకుమని చెప్పలేదు ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఆరోగ్యమైన రాష్ట్రంగా తయారు చేయడంలో ఈ పాత్ర కృకీ కృ కుటుంబంలోనూ కూడా కావాలని విద్యార్థిలోకి కావాలని ప్రతి పౌరుకి ఈ రాష్ట్రంలో ఉండే దేశంలో ఉండే ప్రతి పౌరుడు కూడా ఆరోగ్యమైన జీవితాన్ని ఈ భారతదేశంలో కాపాడాలంటే మీ అందరి యొక్క సహకారం కావాలని చెప్పడానికి ఈ కార్యక్రమం దాంట్లో భాగంగానే నిన్న వరకు తడి చెత్త పొడి చెత్త లేదు రీసైలింగ్ ప్లాస్టిక్ అనే మాట ఉండేది ఈనాడు ప్రత్యేకంగా ఈరోజు తీసుకున్న కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ విభాగాలు కూడా ఏదైతే మనం ఎలక్ట్రానిక్ యుగం వచ్చింది చంద్రబాబు నాయుడు గారి ప్రతి మాట్లాడినప్పుడు ఐటీ అనేవాడు ఇప్పుడు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్తాను ఇవన్నీ కూడా ఆలోచన చేస్తే మారిపోతున్న యుగంలో ప్రతి భాగం కూడా పనిచేయని చేయని విభాగాలు ఉంటాయి దాన్ని రోడ్డు మీద వేయకుండా లేదు చెత్తకుండే లేకుండా ప్రత్యేకంగా ప్రభుత్వ పంచాయతీ స్థలంలో పంచాయతీ యొక్క అధికారులకి అప్పచెప్పే కార్యక్రమం కానీ మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి అప్పచెప్పే కార్యక్రమం కానీ ఈనాడు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా వందమో ఏప్రిల్ తారీఖున ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈనాడు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా సేకరించే కార్యక్రమం కూడా రోజు పెట్టడం దాన్ని అర్థం చేసుకొని ప్రతి విద్యార్థిలోకం వారి ఇంట్లో వారి తల్లిదండ్రులు పూర్వపాచారాలు పక్క పెట్టి ఇవరకు చూసాం మనం ప్రతి ఇంట్లోనూ పెంటగొప్పు ఉండేది ఇప్పుడు పెంటగొప్ప లేదు కారణం వారిలో చేంజ్ ప్రభుత్వ విధానం ఏదో చెప్తా ఉందో ఎప్పటికప్పుడు మారుతూ ఉంది అరకాన్ని తడి చెత్త పొడి చెత్త రీసైక్లింగ్ చెత్త అనే మాట లేదు బాటిల్ మీ చేసుకుని అదన కూడా చాలా వరకు సహకరిస్తూ ఉన్నారు ఎయిటీ పర్సెంట్ వరకు సహకరిస్తూ ఉన్నారు ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇంకా రోడ్డు మీద ఒకసారి సింగపూర్ చూసాం మనం సింగపూర్ రాష్ట్రంలో చూస్తే ఎక్కడ ఒక పీకి సిగరెట్ పీకి వేసినా యాభై సింగపూర్ డాలర్ పైన వేసేవాళ్ళం దాంతో భయపడి ఎక్కడా చెత్త కానీ దైతో ముక్కుపడే వే పరిస్థితిలో ఉంది ఈనాడు ఈ రాష్ట్రంలో మనం ఇంకా అటువంటి నిర్ణయాలు చేపడు కూడా ఇంకా ప్రజల్లో అవగాహన కావడానికి ఇంకా టైం పడుతుందని ఆలోచనతోటి ముందుగా హెచ్చరిక చేసి ప్రతి ఒక్కరిలోనూ చైతన్య పరిచయం ఆలోచన ఆలోచన చేసే కార్యక్రమం కానీ ఈనాడు స్వచ్ఛ భారత్ కార్యక్రమం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో ఇటు మోడీ గారు కానీ ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రాష్ట్రంలో కార్యక్రమం చేస్తున్న సదుగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడంలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు అనుగుణంగా మీరు కూడా పనిచేయమని మీరందరూ అందరూ సహకరించమని ప్రత్యేకంగా ప్రభుత్వ పక్షాన ఓటమి ప్రభుత్వం తరఫున మీ అందరినీ కోరుకుంటూ ప్రజలందరి యొక్క సహకారం కావాలని రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ అర్థం చేసుకొని తమ ఆరోగ్యాన్ని కాపాడంలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని